తల్లిపాల విశిష్టతను తెలియజేస్తూ parvatipuram మన్యం జిల్లా వ్యాప్తంగా ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ నెల ఒకటో తేదీన ప్రారంభమైన వారోత్సవాలు బుధవారంతో ముగిశాయి. parvatipuram MLA బోనెల విజయచంద్ర ముగింపు ఉత్సవాల్లో పాల్గొని ప్రసంగించారు.
తల్లిపాలు సంజీవని వంటివని, పుట్టిన వెంటనే పిల్లలకు తల్లిపాలు అందించాలని శాసనసభ్యులు బోనెల విజయచంద్ర తెలిపారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని గిరిమిత్ర సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రపంచ తల్లిపాల వారోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిడ్డ పుట్టిన గంట లోపుల తల్లిపాలు త్రాగించాలని, ఆ పాలలో బిడ్డకు కావాల్సిన పోషకాలు ఉంటాయని, ఆ పాలు త్రాగిన పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుందన్నారు. మన దేశంలో ఆసుపత్రి ప్రసవాలలో నలభై శాతం మందికి మాత్రమే పుట్టిన వెంటనే తల్లిపాలు పడుతున్నారని, ఈ విషయంలో తల్లులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని తెలిపారు. బిడ్డ పుట్టిన ఆరు నెలల వరకు మెదడు పెరుగుదల ఉంటుందని, ఆ సమయంలో తల్లిపాలు చాలా అవసరమని, నేటి బాలలే రేపటి పౌరులుగా ఎదుగుతారని, ఆరోగ్యవంతమైన పౌరులుగా ఎదుగుటకు తల్లిపాలు చాలా అవసరమని తెలిపారు. అంగన్వాడీ కార్యకర్తలు ప్రతి బిడ్డకు తల్లేనని, వారు పిల్లలకు కావాల్సిన పౌష్టికాహారం సక్రమంగా అందించాలని, తల్లులకు అవగాహన కల్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఎం శోభారాణి, మహిళా శిశు సాధికార అధికారిని ఎంఎం రాణి, ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారి B Srinivasarao, medical officer Y Vijay Mohan, మండల విద్యాశాఖ అధికారి K Prasadarao, head constable Lavanya, anganwadi సూపర్వైజర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక పుట్టిన గంట లోపునే పిల్లలకి ఖచ్చితంగా పాలు ఇప్పించాలి. అవి సంజీవని అని చెప్తారో, ఎందుకంటే నిజంగా అవి తాగలిగితేనే, అది తాగలిగితేనే పిల్లలకి ఆ ఎదుగుదల. అలాగే ఇప్పుడు మనందరం ఎక్కువగా చూస్తున్నాం, ఇప్పుడున్నంత ఆటిజం ఎక్కడ కనిపించదు. పిల్లల్లో విపరీతంగా మందబుద్ధి అనుకుంటాం, దాన్ని ఏమంటే తెలుగులో ఏమంటారు ఆటిజం అని తెలీదు. ఈ ఆటిజం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఈ పోషక విలువలు లేకపోవడం, తల్లి పాలు మించిన శ్రేష్టం లేదు. మనందరం చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం, ఈ అవగాహన సదస్సు పెట్టాల్సిందే. ఇక ఈ తల్లి పాలు ఇవ్వకపోవడం వల్ల చాలా మంది మన దేశంలో అత్యధిక ప్రమాదకరం ఏంటంటే నీళ్ళ విరేచనాలతో చనిపోతున్న పిల్లలు ఎక్కువ. దాదాపు వేల మందే, లక్షల మందే నీళ్ళ విరేచనాలతో చనిపోవడం జరుగుతుంది. ఆ పిల్లల ఎదుగుదల తక్కువగా ఉంది. ఈ యొక్క అవగాహన, ఎందుకంటే ఈ పిల్లలే రేపటి పౌరులు, వీరే మన మళ్ళీ దేశాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది.